వాంతి చేయటం వేరు. ఏదైనా మనం తిన్నది మన శరీరంలో ఎమడకపోతే వాంతి అవుతుంది. నులివెచ్చని క్రైస్తవులు వీళ్ళ సంఘములో ఎమడలేరు, వీళ్ళు వీళ్ళు కరగరు విరగరండి. ఈ నులివెచ్చని క్రైస్తవులు వినండి, వాంతి వాంతి చేయడానికే పనికొస్తారేమో అన్నట్టుగా వాళ్ళ జీవితాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, ప్రేమలు చల్లారిపోలేదా? సంఘాలలో నులివెచ్చనితనం వచ్చేలేదా? మనకంటే ఒక నలభై యాభై సంవత్సరాల ముందున్న ఒక ఐదు శతాబ్ద ఏమంటే దశాబ్దాల కింద ఉన్న క్రైస్తవులను అడిగితే మీ సంఘములో ప్రేమలు ఎలా ఉండేవండి? సహోదరుల మధ్య ప్రేమ ఎట్లుండేది అంటే, ఒకటి కష్టం వస్తే సంఘమంతా ఏడ్చేవాళ్ళమండి, ఒకటి జబ్బు వస్తే మా సంఘమంతా జబ్బు వచ్చినట్టుండేదండి, ఒకరికేమో సంతోషం వస్తే సంఘమంతా కలిసి ఆనందించే వాళ్ళమండి. ఆ రోజుల్లో ప్రేమ ఎంత బాగుండిందో. మరి ఈ రోజు ఏమైపోయింది అంటే ప్రేమ చల్లారింది కాబట్టి సహవాసం ఎగిరిపోయింది. అమ్మ వింటున్నారా? సహవాసం అంటే ఒకరి సుఖదుఖములలో మరికొకరి పాలి పంపులు పొందడం, ఒకరి కష్ట నష్టాలలో మరికొకరి పాలి పొందులు పొందడం, అది సహవాసం అండి. ఈ రోజున క్రైస్తవ సంఘములో సహవాసాలు ఎగరగొట్టుకున్నాం మనం. మీకు విషయం చెప్పనా? సంఘం అయితే అక్కడ సహవాసం ఉంటుంది, దాన్ని పర్యవేక్షించడానికి ఒక పాస్టర్ ఉంటాడు, కాపరి ఉంటాడు. సంఘాన్ని మనం సంఘంలా ఉంచలేదు మనం ఈ రోజుల్లో. సావాసం అంటే సంఘం కాబట్టి సావాసానికి బదులుగా స్నేహాలు నేర్చుకున్నాం. హాయ్, బాగున్నారా, బాయ్, వెళ్ళొస్తాను. ఏంటిది? సావాసం కాదు, ఇది స్నేహం. మరి స్నేహం వచ్చేస్తే సంఘంలోనికి దీన్ని సంఘం అని ఎందుకు అనాలి? చర్చ్ అని కూడా దీన్ని దీన్ని క్లబ్ అనాలి. అమ్మ వింటున్నారా? ఫెలోషిప్ ఉంటే అది చర్చ్, దానికి ఒక పాస్టర్ ఉంటారు. ఫెలోషిప్ బదులుగా ఫ్రెండ్షిప్లు వచ్చినాయి కనుక దీన్ని చర్చ్ అనకూడదు, క్లబ్ అనాలి. మరి దీనికి ఎవరుంటారు? ప్రెసిడెంట్ గారు ఉంటారు. పాస్టర్కి బదులుగా ప్రెసిడెంట్, చర్చికి బదులుగా క్లబ్, ఏమంటే ఫెలోషిప్ బదులుగా ఫ్రెండ్షిప్లు వచ్చినాయి. పోనీ అలా ఉంచుకున్నా కొంచెం సంతోషించుదామండి, ఆ స్థాయిలో కూడా మనం ఉండలేదు. ఇంకేమయ్యా చెప్తాను వినండి. ఫ్రెండ్ ఫెలోషిప్ బదులుగా ఫ్రెండ్షిప్లు నేర్చుకుని అక్కడ ఆగినా బాగుండును, అక్కడ మనం ఆగలా. ఎక్కడ దిగజారమో చెప్పనా? ఫ్రెండ్షిప్ బదులుగా ఫ్యూనరల్స్ మొదలెట్టాం. పాతుకోవడమే, ఆడిని వీడు పాతడం, వీడిని వాడు పాతడం. వీడు మనకంటూ గొప్ప అయిపోకూడదు, వీడు సంఘంలో గుర్తించబడకూడదు, వీడు ఎవరిని మెచ్చుకోకూడదు, పాతే. వీడిని ఆడు పాతుకోవడం, వాడిని వీడు పాతుకోవడం, ఈ సహోదరుని ఆ సహోదరి పాతేయడం, ఈ సహోదరిని ఆ సహోదరి పాతేయడం. మరి దీన్ని చర్చ ఎట్లంటామండి? ఫ్యూనరల్స్ ఎక్కడ జరుగుతాయంటే చర్చిలో జరగవు, క్లబ్లో జరగవు, మరి ఎక్కడ జరుగుతాయి? సెమిటరీలో జరుగుతాయి. ఇప్పుడు దీన్ని ఏమని పిలవాలంటే సెమిటరీ అని పిలవాలి. మరి చర్చికి అయితే పాస్టర్ గారు ఉంటారు, క్లబ్కి అయితే ప్రెసిడెంట్ గారు ఉంటారు, మరి సెమిటరీకి ఎవరు ఉంటారు? ఫ్యూనరల్ పాస్టర్ ఉంటాడు లేండి, కాటి కాపరి. జీవము గల దేవుని సేవకుల్ని కాటి కాపరులను చేస్తున్నారు మనుషులు. జీవము గల దేవుని సంఘాన్ని సమాధుల దొడ్డిగా మారుస్తున్నారు ఈనాటి క్రైస్తవులు. ఏమంటే ఎందుకు ఎట్లా మారినారంటే వీళ్ళ ప్రేమలు చల్లారిపోయాయి, నిలువెచ్చని పరిస్థితికి వచ్చారు. ఇదంతా ఏమి చెప్తుందంటే క్రీస్తు యొక్క రెండవ రాకడకు చాలా దగ్గరైపోయాం మనం. అమ్మా వింటున్నారు కదూ? ఎన్ని చెప్పాను మీకు ఇప్పుడు? విశ్వాస భ్రష్టత్వము, వేషధారణ, నులివెచ్చనితనం. నాలుగో చెప్తాను.